వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఫ్రమ్ అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మా సోదరుడు ఉప్పులూరి అనిరుద్ధు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నవారండి. సత్యనారాయణ సత్యనారాయణ పూజ వ్రత కథ మొదటి భాగం ఈ వీడియోలో అన్ని భాగాలు పెడుతున్నాను, చూడండి, ఆనందించండి, వినండి.
కూడా గురువు గారి కింద వ్యవహరించేసేవారు. అంటే వాళ్ళకి ఏమైనా ధర్మ సందేహాలు అలాంటివి ఏమైనా వస్తే సూత మహామునిని అడిగి ఈ శౌనకాది మహాములందరూ కూడా తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకనొక సమయంలో ఈ సూత మహాముని శౌనకాది మహాములందరూ కూడా ఈ విధంగా అడుగుతున్నారట, భూలోకంలో ఉన్న మానవులందరూ కూడా నానా యోనులు ఎందుకు పుడుతూ నానా విధములైన పాపకర్మాలన్నీ కూడా అనుభవిస్తున్నారు కదా, వాళ్ళ కష్టాలు పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే మాకు చెప్పండి, మన పురాణంలో కానీ దేనిలో ఏమన్నా కథ కానీ ఏమన్నా పూజ కానీ ఏమన్నా ఉంటే మాకు చెప్పండి అని చెప్పి సూత మహాముని శౌనకాది మహాములందరూ కూడా అడిగారు. అప్పుడు ఆ యొక్క సూతుల వారు శౌనకాది మహాములకి ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వము కానొకప్పుడు నారద మహాముని శ్రీ మహావిష్ణువును కూడా ఇదే విధంగా అడిగాడట. ఆ విధానం అంతా కూడా స్కాంద పురాణంలో రేవాఖండంలో ఉంది. ఆ యొక్క పురాణాన్ని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి ఈ విధంగా చెప్పదలుచున్నాను. పూర్వము నారద మహాముని సకల లోకములు కూడా తిరుగుతూ మార్గ మధ్యంలో మన భూలోకంలోకి వచ్చారట. నారద మహాముని భూలోకంలోకి వచ్చేసరికల్లా భూలోకంలో ఉన్న మానవులందరూ కూడా నానా యోనులు ఎందు పుడుతూ నానా విధమైన పాపకర్మాలన్నీ కూడా అనుభవిస్తున్నారు. వాళ్ళ కష్టాలు పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే ఆలోచిస్తూ ఆ యొక్క నారద మహాముని వైకుంఠంలోకి వెళ్ళారట. నారద మహాముని వైకుంఠంలోకి వెళ్ళేసరికల్లా ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి ఎలా ఉన్నాడయ్యా అంటే, సత్యనారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్రగదా వనమాలా విభూషితం. ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి ఎప్పుడు తెల్లగా ఉంటాడట. అలాంటిది ఆ రోజు నారద మహాముని అక్కడికి వెళ్ళేసరికి నీలిరంగు శరీర శైలవాడు, అదే సత్యనారాయణమూర్తి అవతారం అంటే ఇది నీలిరంగు శరీర శైలవాడును అంటే ఆ నారద మహాముని ఎందుకు వస్తున్నాడు అనేది ముందుగానే తెలుసు.
అంతే.
అందుకే ముందుగానే ఆ అవతార అవతారం పొందాడు అనమాట ఆయన. అది నీలిరంగు శరీర శైలవాడును శంఖము చక్రము గద పద్మము వనమాల మొదలైన అలంకారాలన్నీ కలుగు శ్రీహరిని చూసి ఇదం విష్ణు చక్రమే త్రేధాన్యత దేవతం సపోడుస్వయం సురే అని స్తోత్రం చేశాడు. ఆ యొక్క స్తోత్రం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత నారద మహాముని శ్రీ మహావిష్ణువు చూసి, ఏమయ్యా నారద, నీవు త్రిలోక సంచారివి కదా, లోకాల్లో ఉన్న విశేషాలు ఏమిటయ్యా అని చెప్పి అడిగాడు, ఏమీ తెలియనట్టు. అప్పుడు ఆ యొక్క నారద మహాముని చెప్తున్నాడు, మహానుభావ, ఈ లోకాలన్నీ కూడా మీ మాయలోనే నిండి ఉన్నాయి కదా, మీకు తెలియదంటూ ఏమైనా ఉందా? నా నోటితో చెప్పించాలని కాకపోతే అన్ని లోకాలు కూడా బాగానే ఉన్నాయి. ఇటు వచ్చి భూలోకంలో ఉన్న మానవులు మాత్రం కష్టాల పాలవుతున్నారు. పాపం వాళ్ళు కోరుకున్న కోరికలు ఏమీ కూడా నెరవేరట్లేదు. పాపం వాళ్ళ కష్టాలు పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పి ఆ మానవులను ఆదుకోండి స్వామి అని చెప్పి మన గురించి జాలిగా అడిగాడు నారద మహాముని. అప్పుడు ఆ యొక్క నారద మహాముని చెప్పి చూసి శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, ఏమయ్యా నారద, నీవు త్రిలోక నీవు లోక సహితార్థమై చక్కని విషయం అడిగావు, కానీ ఆ మానవులందరూ కూడా వాళ్ళ పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలితం చేతనే ఈ రకంగా ఈ కష్టాలు అనుభవిస్తున్నారు. అంచేత నీవు లోక సహితార్థమై చక్కని విషయం అడిగావు కనుక ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ యొక్క వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరిస్తారో వాళ్ళు ఇహలోకంలో సకలైశ్వర్యములు పొంది అనంతరమందు మోక్షాన్ని పొందుతారయ్యా అని అర్థం అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఆ యొక్క నారద మహాముని మరలా ప్రశ్నిస్తున్నాడు, ఓ దామోదరా, ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును ఎప్పుడు చేయవలేను, ఏ విధముగా చేయవలేను, ఈ యొక్క వ్రతాన్ని ఇదివరలో ఎవరైనా చేసి తరించారా, ఈ విధానాలన్నీ కూడా సవిస్తరముగా తెలపండి అని చెప్పి ప్రార్థింపగా అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖములను నివారింపజేయును, సకల ఐశ్వర్యములు కలుగును, సంతానము కలుగును, సర్వత్రా జయముగా నుండును. ఈ యొక్క వ్రతమును వైశాఖ మాసమున గాని, మాఘమాసమున గాని, కార్తీక మాసమున గాని చేయవలెను. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతము చేసుకున్నట్టు మిక్కిలి మంచిది. ఏదైనా వివాదానికి వెళ్ళేటప్పుడు ఈ వ్రతము చేసుకు వెళ్ళినచో అట్టి వివాదాలన్నీ కూడా తప్పకుండా జయముకలుగుతాయి అని అర్థం. అంటే వివాదాలంటే మనం ఏదైనా ముఖ్యమైన పని తలపెట్టుకుంటే, ఓ కోర్టు కేసులు కానీ, అంటే మానవులందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఏదైనా శుభకార్యం తలపెట్టుకుంటే ఓ పెళ్లిలో కానీ పెళ్లికి ముందర వ్రతం చేసుకుంటారు, పెళ్లి కొడుకుని చే పెళ్లి కొడుకుని చేసే ముందర వ్రతం చేసుకుంటారు, పెళ్లి అయిన తర్వాత నూతన దంపతులతోటి ఈ యొక్క వ్రతం చేయించి అప్పుడు వైవాహిక జీవితం ప్రారంభింపజేస్తారు. అలాగే ఒక గృహప్రవేశం చేసుకుని వ్రతం చేసుకుంటారు, అంతేగా గృహప్రవేశం చేసుకుని వ్రతం చేసుకుంటారు, ఒక ఉపనయనానికి వ్రతం చేసుకుంటారు, ఇంకా ఆ పని ఈ పని ఏదైనా పుట్టినరోజు అప్పుడు చేసుకుంటారు. అలా కాకుండా ఏదైనా పూర్వకాలం రాజులు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఈ యొక్క వ్రతం చేసుకుని వెళ్ళేవాళ్ళు ఆ యుద్ధంలో విజయం సాధించడానికి. ఇంకా ఈ రోజు ఆ రోజు లేదు, ఎప్పుడైనా కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చుటండి. కష్టములు సంబంధించి దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతం చేసుకుంటే మంచిది. ఏదైనా వివాదానికి వెళ్ళేటప్పుడు ఈ వ్రతం చేసుకు వెళ్ళిన అట్టి వివాదాలన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి అని అర్థం. శక్తి గలవారు ప్రతి నెల ఎందును చేసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒక మారైనా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతమును పౌర్ణమి తిథి ఎందు కానీ, ఏకాదశి తిథి ఎందు కానీ, ఏదైనా రవి సంక్రమణ దినములు కానీ చేయవలేను. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవా సత్యనారాయణ ప్రభో నీ అనుగ్రహం పొందడానికి ఈ రోజు నేను సత్యనామూర్తి వ్రతం చేసుకుంటున్నాను స్వామి అని చెప్పి పొద్దున్న పూట నమస్కారం చేసుకుని ఎవరి కర్మానుష్ఠానాలు వాళ్ళు నిర్వర్తించుకోవచ్చు. అంటే ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి కులవృత్తి వాళ్ళకు చేసుకోవచ్చు. కాకపోతే ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలమున రాత్రి ప్రారంభ
కూర్చో, కూర్చో, మీరు కూర్చోండి. ఇక్కడ ఉంది.
అమ్మ
కాలమున సూర్యాస్తమానం సమయంలో సత్యనారాయణ స్వామి వ్రతం
మీరు జరగండి.
తాతయ్య ఇటు కూర్చోండి మీరు.
చేసుకోవాలట. పూజాస్థలమును చక్కగా గోమయము
ఉంది,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు పక్కన కూర్చోవచ్చు.
అలికి శుచి చేసి గోమయము అలికి శుచి చేసి వరిపిండి మొదలు ఐదు ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం ఉంచవలెను. ఆ యొక్క నూతన వస్త్రం మీద ధాన్యం పోయవలేను.
నేను వాళ్ళందరూ డిస్టర్బ్ చేయాలి.
ఆ యొక్క ధాన్యం మీద సత్యనారాయణ స్వామి కలశం ఉంచవలేను.
ఉంది షీట్ ఉందిగా.
ఈ యొక్క కలశం బంగారంతో గాని, వెండితో గాని, రాగితో గాని, ఇత్తడితో గాని, తుదకు మట్టితోనైనా సరే చేయించవచ్చు. లోభిత్వము చూపరాదు. యథావిధిగా అన్ని ఆచరించవలేను. ఆ యొక్క కలశం ముందర మరలా సత్యనారాయణ స్వామి ప్రతిమ ఉంచాలట. ఈ యొక్క ప్రతిమ ఒక కలశం బంగారంతో గాని, అర్ధ కలశం బంగారంతో గాని, తుదకు పావు కలశంతో బంగారంతో చేయించి అంటే మనం మనకి శక్తి లేదు కదండి పంతులు గారు, మనం బంగారం పెట్టలేదు కదా అని
బ్రాహ్మణ హోటల్లో తీసుకుంటాం పార్సిల్.
ఆయ్.
సందేహం రావచ్చు.
ఆ, ఆ.
అందుకే దాని ముందర ఏం చేశాను, రూపాయి బిళ్ళ పెడతాను. రూపాయి బిళ్ళ అంటే ఎంతో కొంత బంగారంతో సమానం, అందుకనే రూపాయి బిళ్ళ కూడా పెడతాం
వాళ్ళకి ఫోన్ చేసి చెప్పమంటారా?
చెప్పాను.
అనమాట. అది ఇందాక రూపాయి బిళ్ళ పెట్టడానికి కారణం.
చెప్పారంటండి. చెప్పారు చెప్పారు చెప్పారండి ఫోన్లో.
బంగారంతో చేయించి ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేయాలట. తర్వాత సూర్యాది నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, బ్రహ్మాది పంచలోక పాలకులను వాళ్ళ అధిదేవత ప్రత్యధి దేవతలతో సహా పూజించిన తర్వాత సత్యనారాయణమూర్తి వ్రతం చేయాలి.
ఆ, ఆ. పేరు పేరు చెప్పాలా?
ఎందుకలా చేయాలి? ఇందాక చెప్పానుగా, ఆయన దీవించినంత మాత్రాన మనకేమైపోవు, మధ్యలో వీళ్ళు అడ్డం పడుతూ ఉంటారు.
మేమెవరం రాము.
అందుకని వాళ్ళ వాళ్ళ స్థానాల్లో వాళ్ళ వాళ్ళ ముద్రలు వేసి వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాత ఈ స్నానం చేయించి రెడీగా చేసి పెట్టి, అభిషేకం చేసి రెడీగా చేసిన పెట్టి స్వామివారు సింహాసనం మీద కూర్చుని వీళ్ళ ద్వారా మనల్ని పాలిస్తారు అని అర్థం.
ఒక్క నిమిషము. ఇప్పుడు అవి పార్సల్ ఉంటాయి కదా, అవి తీసుకురావాలి.
తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసేయాలి.
ఒక్క నిమిషము, నాకేం వినపడడం లేదు.
వ్రతం చేయవారు బంధువులను బ్రాహ్మణులను పిచ్చుకుని వచ్చి చేయవలేను.
ఏమండి?
అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యం నూక, శర్కర లేనిచో బెల్లము, ఇవన్నీ సేరుంబో చొప్పున చేర్చి స్వామికి ప్రసాదం చేసి నివేదన చేయవలేను.
ఒకసారి చెప్పరా? ఆ, పార్సల్ వాళ్ళకి చెప్పనా?
ఆ విధముగా నివేదన చేసిన పిమ్మట బంధువులతోడను బ్రాహ్మణులతోడను కలిసి కథ విని భోజనం చేసి ఆ రోజు రాత్రంతా జాగారం చేయాలట.
ఓకే ఓకే, చెప్తానండి. మీకు ఓకే అండి, ఓకే.
జాగారం చేయాలని చెప్పి శివరాత్రి జాగారంలో టీవీ చూస్తూ కాలం గడపడం కాదు. సత్యనారాయణ స్వామికి సంగీతం అంటే ఇష్టంట, అంచేత భజన కార్యక్రమాలు లాంటివి
భజన చేసుకుంటాం.
ఆ పేరు చెప్పి తీసుకోమన్నవే.
చేసుకోవాలి. ఈ రకంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని చెప్పి మొదటి అధ్యాయంలో చెప్పారు.
అమ్మ బయట తీసుకొచ్చుకుంటానన్నారు.
ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సంపూర్ణ, ద్వితీయోధ్యాయ ప్రారంభ. శ్రీమద్ రమారమణ గోవిందో
గోవిందో హరి
ఆ పేరు చెప్పి తీసుకోమను.
బోలో సత్యనారాయణ మహారాజ్ కి.
జై.
అనిరుద్ధ తీసుకోండి.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
అనిరుద్ధ పార్సల్ ఉంటుంది, తీసుకొచ్చుకో.
నమో నమః నమో నమః నమో నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరో వీడియోలో రెండో భాగం.